రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పుష్ప సినిమా విడుదలైనప్పుడు సంధ్యా థియేటర్లో ఒక ఫ్యామిలీ పూర్తిగా జీవితాన్నే కోల్పోయింది. రేవతి అనే ఆవిడ చనిపోయారు. ఆవిడ కొడుకు ఇప్పటికీ కూడా ప్రాణాల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో అనేక మంది అల్లు అర్జున్పై విమర్శించారు. అందులో ఏసీపీ సబ్బతి విష్ణుమూర్తి గారు కూడా ఉన్నారు. ఆయన కూడా స్వతహాగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ అల్లు అర్జున్ అయితే విమర్శించారు. అల్లు అర్జున్ ఏం చిన్నపిల్లడు కాదు, అల్లు అర్జున్పై యాక్షన్ తీసుకోండి, చట్టాల గురించి తెలియకుండానే సినిమాలు తీసేస్తాడా, చట్టాల గురించి తెలియకుండానే ఆ విధంగా చేస్తాడా, చట్టాల గురించి ఆయనకి తెలిసేలా చెయ్యండి, కనీసం ఒక కుటుంబం నాశనం అయిపోయిందన్న పశ్చాత్తాపం కూడా లేదు, ఇలాంటి వ్యక్తి మనకి సినిమా హీరో అంటూ ఈ మధ్య హీరోలు కూడా ఓవర్ బిల్డప్లు ఇస్తున్నారంటూ ఆ విష్ణుమూర్తి గారు అయితే చేసినటువంటి ఆరోపణలు అప్పట్లో సంచలనంగా మారాయి. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఆయన సస్పెండ్లో ఉన్నాడు, ఆయనకి ఎటువంటి అథారిటీ లేదు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడానికంటూ కొంతమంది పోలీసులు కూడా ఆయనపై విమర్శించారు. అయితే ఆయన రాత్రి అంటే ఆదివారం రాత్రి తన నివాసంలోనే హార్ట్ అటాక్తో తుది శ్వాస విడచడం జరిగింది. ఆయనకైతే మంచి పేరుంది, అంటే ఒక ఫైర్ బ్రాండ్ అనే పేరుంది. మొత్తానికి ఆయన ప్రవర్తన వల్ల మొత్తానికి ఏమో కానీ మిగతా అధికారులకు నచ్చక ఆయన అయితే సస్పెండ్ చేశారు. అప్పట్లోనైతే ఆయన సస్పెండ్ అయిన తర్వాతనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము గనక అంటే పోలీసులు గనక పది నిమిషాల పక్కకి వెళ్తే ఈ సెలబ్రిటీలు బ్రతుకులేంటో అప్పుడు అర్థమవుతాయి. కాబట్టి సెలబ్రిటీలు అనేవాళ్ళు హీరోలు కాదు, అసలైనటువంటి హీరోలు పోలీసులే అని కూడా అప్పట్లో ఈయన వ్యాఖ్యలు చేయడం జరిగింది.